చిట్చాట్లో CM Revanth Reddy hot comments చేశారు. Khammam లో కూడా ఆక్రమణల వల్లే వరదలు వచ్చాయన్నారు. గతంలో గొలుసుకట్టు చెరువులు ఉండేవని వాటిని ఆక్రమించుకున్నారని తెలిపారు. సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్ ద్వారా గుర్తించి అవసరం అనుకుంటే ఆక్రమణలు తొలగిస్తామన్నారు. వరదలపై హరీష్ రావు వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉందన్నారు రేవంత్ రెడ్డి. Khammam లో పువ్వాడ అజయ్ కుమార్ ఆక్రమించి కట్టిన ఆసుపత్రిపై హరీష్ రావు నిలబడి తొలగించమని చెప్పాలని డిమాండ్ చేశారు. CM Revanth Reddy చిట్చాట్లో హాట్ కామెంట్స్ చేశారు. Khammam లో కూడా ఆక్రమణల వల్లే వరదలు వచ్చాయని తెలిపారు సీఎం. గతంలో గొలుసుకట్టు చెరువులు నిండేవని వాటిని ఆక్రమించుకున్నారని తెలిపారు. సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్ ద్వారా గుర్తించి అవసరం అనుకుంటే వాటిని తొలగిస్తామన్నారు. వరదలపై హరీష్ రావు వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉందన్నారు. Khammam లో పువ్వాడ అజయ్ కుమార్ ఆక్రమించి కట్టిన ఆసుపత్రిపై హరీష్ రావు నిలబడి తొలగించమని చెప్పాలని డిమాండ్ చేశారు రేవంత్ రెడ్డి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిట్చాట్లో హాట్ కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ ని మనం ఏ కోణంలో అర్థం చేసుకోవచ్చు? మరోవైపు అటు హరీష్ రావు చేసిన కామెంట్స్ హాస్యాస్పదంగా ఉందని చెప్తున్నారు. అసలు హరీష్ రావు చేసిన కామెంట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, మొత్తం ఉమ్మడి రాష్ట్రంలోనే పూర్తిగా వరదల బీభత్సం సృష్టించిన అటు ఏపీ తెలంగాణలో కూడా జిల్లాల వారీగా చూస్తున్నా కూడా అటు కృష్ణా జిల్లా తర్వాత Khammam జిల్లాలో భారీ నష్టం చోటు చేసుకుంది. అయితే ఈ భారీ నష్టానికి సంబంధించి కూడా పూర్తిగా ప్రభుత్వం వైఫల్యం చెంది ప్రజలకు సహాయక చర్యలు చేపట్టడంలోనూ వరదల ఉత్పత్తిని సంబంధించిన అంశాల్లో కూడా ప్రజలకు సహకరించడం దాంట్లో కూడా మంత్రులు ఎవరు అధికారులు పట్టించుకోవడం లేదని కూడా చేసిన విమర్శల పైన అటు కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ ట్విట్టర్ వేదికగాను సోషల్ మీడియా వేదికగా కామెంట్ చేస్తున్నారని చెప్పేసి కూడా CM Revanth Reddy సీరియస్ అయిన పరిస్థితి ఉంది. ఆయన Khammam పర్యటనకు వచ్చిన సందర్భంగా ఈ రోజు మరి కొంతమందిని పరామర్శించడానికి, అదేవిధంగా ముప్పు ప్రాంతాల్లో వెళ్తున్న ప్రాంతాలను పరిశీలించడానికి వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఆయన రాత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో బస చేశారు. ఆ తర్వాత మీడియాతో చిట్ చాట్లు నిర్వహించారు. అయితే చిట్ చాట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే అది గతేళ్ల 10 ఏళ్ల ప్రభుత్వం సంబంధించిన దాంట్లో కూడా ఎక్కడా కూడా
10 ఏళ్ల ప్రభుత్వం సంబంధించిన దాంట్లో కూడా ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, చెరువులు కబ్జాలు చేశారని కూడా విమర్శించారు. దివంగత నేత నాయి నరసింహారెడ్డి అసెంబ్లీ సాక్షిగానే చెప్పారు, చెరువులను కబ్జా చేశారు, మిషన్ కాకతీయ అంటేనే కమిషన్ కాకతీయ అని చెప్పేసి కూడా విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. ఆయన బహిరంగంగానే చెప్పారు. ఇప్పుడు ఎక్కడో హైదరాబాద్ అమెరికాలో ఉంటూ కూడా ఇక్కడ వర్షాలు వరదలు ఎక్కడ ఎంత నష్టం జరిగింది, ఇక్కడ ఏ విషయం కూడా తెలియనటువంటి కేటీఆర్ అక్కడ అమెరికాలో ఉంటూ కూడా ఇక్కడ ట్వీట్ చేసి విమర్శలు చేయడం ఎంతవరకు సబబు అని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. హరీష్ రావు చేసిన విమర్శలతో పాటు ఆయన మాజీ మంత్రిగా ఉన్నటువంటి పువ్వాడ అజయ్ కుమార్ ఆయన ఆక్రమించుకొని కట్టినటువంటి ఆసుపత్రికి సంబంధించిన దాంట్లో కూడా పూర్తిగా ఆయన వచ్చి నేరుగా ఆక్రమణలు తొలగించి నిలబడాలని చెప్పేసి కూడా సవాల్ చేశారు. ఈ ప్రకృతి వైపరీత్యాలను జాతీయ విపత్తుగా ప్రకటించాలంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశాం. దాదాపుగా 5,380 కోట్ల రూపాయలు కూడా కావాలని చెప్పేసి కూడా చెప్పాం. ప్రస్తుతం ఈ 4 జిల్లాలకు సంబంధించి Khammam కావచ్చు, సూర్యాపేట, కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు కూడా తక్షణ సాయం కింద 5 కోట్ల రూపాయలు కూడా ఆర్థిక వాళ్ళ అకౌంట్ లో ఉంచాం. కలెక్టర్ కూడా వెళ్ళినప్పుడు పరిశీలనకు వెళ్ళినప్పుడు తక్షణమే నిధులు మంజూరు చేయడం కోసంతో పాటు ఎవరైతే నష్టపోయారో ప్రాణ నష్టం జరిగినటువంటి వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో మాటలు చెప్పారు, ఇది ప్రజల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే హైడ్రాకు సంబంధించిన అంశం కూడా లేవనెత్తడం జరిగింది. హైడ్రాకు సంబంధించినటువంటి దిశల వారీగా జిల్లాలకు విస్తరించాలా లేదా అని కూడా దాని మీద కూడా చర్చ జరుగుతుందని కూడా త్వరలోనే ప్రకటన కూడా చేసే అవకాశం ఉందని కూడా ఆయన చర్చించడం జరిగింది. అదేవిధంగా మొత్తం చెరువులకు ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించి గొలుసుకట్టు చెరువులను కూడా అన్యక్రాంతమైన పరిస్థితి, కబ్జాలు చేశారు, అక్కడ ఆక్రమించుకున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఇల్లు కట్టుకోవడం వల్లనే ప్రకృతి వైపరీత్యాల్లో వెళ్లాల్సిన సాఫీగా వెళ్లాల్సినటువంటి వరద నీరు మొత్తం కూడా ఇళ్లలోకి చేరుకుంటుంది. ఆ ఇళ్లలో చేరుకొని ముప్పు వస్తుందని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా చెప్పిన పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా ఈ ప్రకృతి వైపరీత్యాలు అంటే వందేళ్ల చరిత్రలో ఏనాడు కూడా చూడనటువంటి ప్రకృతి వైపరీత్యం చోటు చేసుకుంది. ప్రజలు మా ప్రజలే కాబట్టి వాళ్ళకి ఏ సమస్య వచ్చినప్పుడు వారి దగ్గరికి వెళ్ళడం, వారితో మాట్లాడడం, ఏదైనా అడగాల్సి వస్తే కూడా వాళ్ళు మమ్మల్ని అడగడంలో తప్పే ఉందని కూడా ఆయన సమర్థించిన పరిస్థితి అవుతుంది. ఎందుకంటే తమ ప్రభుత్వం వారు ఓట్లు వేసి గెలిపించారు, వాళ్ళు గెలిపించినటువంటి ప్రభుత్వం దగ్గరికి వాళ్ళు అడగకుండా ఎలా ఉంటారు, వాళ్ళకి సాయం చేయకుండా మేము ఎలా ఉంటాం. 10 ఏళ్ల కాలంలో 1,50,000 కోట్ల రూపాయలు సంపాదించినటువంటి మాజీ సీఎం కేసీఆర్ ఇప్పుడు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వారంతా కూడా ఈ తక్షణ సాయం కింద 2,000 కోట్ల రూపాయలు కూడా కేటాయిస్తే సీఎం రిలీఫ్ ఫండ్ గా వాళ్ళు ఇస్తే మాత్రం పెద్ద విపత్తు నుంచి అందరినీ కాపాడిన వాళ్ళంగా అవుతామని కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ అటువంటి సహాయ సహకారాలు చేయడానికైతే రారు, కానీ బురద రాజకీయాలు చేస్తూ తమ పైన విమర్శలు చేయడానికైతే ముందొస్తున్నారు. అటు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, అమెరికాలో ఏం చేస్తున్నాడో తెలియదు, ఇక్కడ ఏం జరిగిందో కూడా తెలియనటువంటి కేటీఆర్ ఎక్స్ వేదికగా విమర్శలు చేయడం ఎంతవరకు సబబు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ కి 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీకి సంబంధించి కూడా 8 మంది ఎంపీలు ఉన్నారు. అయితే 8 మంది ఎంపీలకు సంబంధించి కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకురావాలని కూడా ఆయన కోరడం జరిగింది. అటు మా ఎంపీలు, మీ ఎంపీలు ఇద్దరం కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియాకు సంబంధించి లేఖ రాసినటువంటి 5,000 కోట్లకు సంబంధించి కూడా నిధులు తీసుకొచ్చే దాంట్లో కూడా సహకరించాలని కూడా అటు బీజేపీ ఎంపీలను కూడా కోరడం జరిగింది. ఇక్కడ కూడా ప్రకృతి వైపరీత్యాలను రాజకీయాలు చేయడం సబబు కాదంటూ కూడా అటు బీజేపీకి ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా ఆయన విమర్శలు చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధాన ప్రతిపక్షమే లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొందని కూడా ఆయన చెప్తున్నారు. తక్షణ సాయం కింద ఇప్పటికే 10,000 రూపాయలు ఆర్థిక సాయం కావచ్చు, వారికి ఉప్పు, పప్పు, బియ్యం కూడా సమకూరుస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఎవరైతే నష్టపోయారో వారందరూ కూడా తక్షణ సాయం కింద ఆర్థిక సాయం చేసే పరిస్థితి ఉంది. మాటలు చెప్పడం కాదు, తక్షణం వారికి డబ్బులు కూడా ఇచ్చేస్తున్నామని కూడా చెప్తున్నారు. ఇది కేవలం వాళ్ళ తాత్కాలిక అవసరాలకు మాత్రమే ఇస్తున్నటువంటి డబ్బులు తప్ప పూర్తి స్థాయిలో కాదు. ఇప్పటికే అధికారులు సర్వే చేయమన్నాం. అటు ప్రకృతి వైపరీత్యం, రోడ్లు, చెరువు, రోడ్లు, ఇల్లు, ఆస్తి నష్టానికి సంబంధించిన కావచ్చు, ప్రజలకు సంబంధించిన ఆస్తి నష్టాలు కూడా పూర్తిగా లెక్కలు వేసి వారికి కావాల్సినటువంటి ఆర్థిక సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అది ప్రజల ప్రభుత్వం. మేము ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇక్కడ చూస్తే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల Nageswararao, Ponguleti Srinivasa Reddy ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు సేవ చేస్తుంటే వారి అభిప్రాయం వాళ్ళంతా కూడా కేబినెట్ ను కూడా అభినందిస్తున్నారు కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది.
Okay okay
మొత్తంగా చూసుకున్నట్లయితే బురద రాజకీయాలు చేయడం మానుకోవాలని కూడా ప్రతిపక్షాలకు ఆయన హితవు పలికారు.
right, thank you Saidulu.